హీట్ నీరు అంటే 60 సెంటీగ్రేడ్ డిగ్రీల కంటే
మన వేడి నీళ్లు వాటంతట అవి భూమి నుంచి పైకి ఉబికొస్తున్నాయి.
వేడి వాటర్ బొగ్గు టెస్టింగ్ కోసం వేశారు సింగరేణి వాళ్ళు.
వేడి నీళ్ళండి.
ఆ హీట్ని వాడుకొని మనము కరెంట్ తయారు చేయొచ్చు అనే
వీటిని వేడి
Sriram Institute for Industrial Research, Delhi.
కాన్సెప్ట్లో.
మనం ఉన్నది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం Pagideru గ్రామంలో ఉన్నాము. ఇక్కడ 40 సంవత్సరాలకు పూర్వం బొగ్గు అన్వేషణ నిమిత్తం దాదాపు 15 బోర్లు వేశారు. 15 బోర్లలో నుంచి హీట్ నీరు అంటే 60 సెంటీగ్రేడ్ డిగ్రీల కంటే ఎక్కువగా ఉన్న వాటర్ అవంతరికావే పెళ్ళూరుకి బయటికి వస్తున్నవి, పొగలు వస్తున్నాయి. ఎంత స్టీమ్ అయితే ఎంత వేడిగుంటే పొగలు వస్తున్నాయో ఒక్కసారి చూడండి. 60 డిగ్రీలు అంటున్నాం కానీ 60 డిగ్రీలు పైనే ఉంటాయి. ఎందుకంటే అంటుకోలేని స్థితిలో ఉన్నాయి ఈ నీరు. ఈ నీటితో మరి స్టీమ్ ద్వారా విద్యుత్ సరఫరా చేయాలని కూడా కేంద్ర ప్రభుత్వం అన్వేషిస్తుంది. సింగరేణి బొగ్గు గనుల వారు కూడా ఈ బోర్లు వేశారు. హీట్ వాటర్ వస్తున్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి వీటితో మరి కరెంటు ఉత్పత్తి చేయాలన్న ఆలోచనతో ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఈ గ్రామం బోర్లలో వేడి నీరు ఈ విధంగా వస్తున్నాయి. ఈ మధ్యన భూకంపం రావడం వల్ల కొన్ని బోర్లలో నీరు ఆగిపోయిందని చెప్తున్నారు ఇక్కడ గ్రామస్తులు. కొన్ని బోర్లు కాకుండా ఇప్పుడు మనం చూసేది ఎంత ఫోర్స్ వస్తుందో, ఇంకా ఫోర్స్ను మొత్తం కలిపి ఆపేశారు. ఇక్కడ ఉన్న గ్రామ రైతులు రాళ్ళు వేసి ఫోర్స్ ఆపారు. ఎంత పొగలు కక్కుతూ ఇక్కడ ఈ వాటర్ పైకి పుల్లుకుతున్నాయి. ఈ Pagideru గ్రామంలో సుమారు 150 కుటుంబాలు ఉంటారు. చర్మం ఊడిపోద్దేమో బాబోయ్. అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు మీడియా. నేను కుటుంబరావుని. తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం పగిలేరు గ్రామంలో విచిత్రమైన సంఘటన జరిగింది. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా వేడి నీటి భూగర్భంలో నుంచి పైకి ఉబికి వస్తుంది. ఆ నీళ్ళని చల్లార్చి ఆ గ్రామస్తులు వ్యవసాయ పంటలకు ఉపయోగిస్తున్నారు. ఆ వివరాలు ఏంటో ఈ కథనంలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఆ బోర్ల నుంచి సలసల కాగే నీరు 40 ఏళ్లుగా ఈ జలధారలు ఎందుకిలా వస్తున్నాయి? ఎక్కడైనా బావుల నుంచి తాగేందుకు మంచినీళ్ళు వస్తాయి, లేదంటే ఉప్పు నీళ్లు వస్తాయి. కానీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం పగిలేరు గ్రామంలో కొన్ని బోరు బావుల నుంచి మాత్రం పొగలు కక్కే వేడి నీళ్లు వస్తున్నాయి. మోటార్లు లేకుండా ఎవరు తోడకుండానే సుమారు 40 ఏళ్లుగా 365 రోజులు ధారగా వేడి నీళ్లు వస్తున్నాయని గ్రామస్తులు చెబుతున్నారు. మాది సింగరేణి ప్రభావిత ప్రాంతం. కింద మైన్స్ ఉండటం వల్ల 40 ఏళ్ల కిందట సింగరేణి వాళ్ళు టెస్టింగ్ కోసం బోరువెల్స్ వేశారు. అందులో భాగంగా కొన్ని బోరువెల్స్ 1000 మీటర్ల నుంచి 2000 మీటర్ల లోతునే తవ్వితే వేడి నీళ్లు ఉబికి వచ్చాయి. వ్యవసాయానికో మరొక విధంగానూ ఉపయోగపడతాయని వాటిని వదిలేసి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి 24 గంటలు నీళ్లు వస్తూనే ఉన్నాయి అని గ్రామస్తులు తెలిపారు.
ఆ బోరు ద్వారా వేడి నీళ్లు వాటంతటా అవే బయటకు వస్తున్నాయి. కరెంటు మోటారు, ఆయిల్ ఇంజిన్ లేకుండా వాటంతటా అవే భూమి నుంచి బయటకు వస్తున్నాయి అని Pagideru గ్రామ మాజీ సర్పంచి తాడి భిక్షం చెప్పారు.
నా పేరు తాటి భిక్షం, పడేరు గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ని. మాది మణుగూరు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. పడేరు గ్రామ పంచాయతీలో గత 40 సంవత్సరాల క్రితమే సింగరేణి వారు కోల్ టెస్టింగ్ అంటే మన బొగ్గు నిక్షేపాల కోసం వాళ్ళు అక్కడక్కడ బోర్లు వేయటం జరిగింది. సుమారుగా మా పంచాయతీలో 30-40 బోర్లు వేశారు. ఎక్కడ బోర్ వేసినా కూడా ఒక 1500 1000 మీటర్ల లోతులో మన బోర్ కేసింగ్ తీసినా కూడా మన వేడి నీళ్లు వాటంతట వారి భూమి నుంచి పైకి ఉబికొస్తున్నాయి. ఆ నీరు చాలా వీటు బాగా ముట్టుకునే స్థాయి లేకుండా బాగా వేడి ఎక్కువ ఉన్నాయి. దాని ద్వారాగా మా ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి ఆ సింగరేణికి ఏమో కానీ మాకు చాలా ఉపయోగకరంగా ఉన్నాయి ఆ నీళ్లు. ఎందుకంటే మా ప్రాంతంలో ఒక పంట కూడా చక్కగా పండకపోయేది. ఈ బోర్లు వేసిన దగ్గర నుంచి కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎక్కడైతే బోర్ వేశారో అక్కడ 2 పంటలు పండిస్తున్నాం, రైతులు సస్యశ్యామలం అవుతున్నాం. ఎందుకంటే ఆ నీళ్లు వేడి ఎక్కువ ఉండటం వల్ల కూడా ఆ కుంటలో కానీ లేకపోతే 10 కుంటల స్థలంలో స్టోరేజ్ చేసుకొని పొలానికి వాడుకుంటున్నాం. దాని ద్వారా రైతులు చాలా సంతోషకరం దాని మీదుగా. అయితే ఇలా ప్రభుత్వం ఏంటంటే ఇలా సింగరేణి వాళ్ళ ఆధ్వర్యంలో మరి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఇలా వేడి నీళ్ళ ద్వారాగా కొన్ని పంటలు సాగు చేసిన కాకుండా కూడా దీని ద్వారా కరెంటును కనుక ఉత్పత్తి చేయాలన్న ఒక ఆలోచనతో 2021లో జియోథర్మల్ ప్లాంట్ అనేది సింగరేణి ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. అది 20 kWs అది సక్సెస్ అయింది. దాని ద్వారా దీనివల్ల ఇదే కాకుండా ఇప్పుడు మళ్ళీ గత సమ్మర్ సీజన్లో కూడా మా ప్రాంతం మొత్తం సర్వే చేశారు. 200 కిలోవాట్స్ పవర్ స్టేషన్ పెట్టాలన్నది మా ప్రాంతంలో ప్రభుత్వం ఆలోచించింది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో ఒప్పందం చేసుకొని మా సింగరేణి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయాలని అన్వేషణ చేశారు. అందుకు మా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నిరుద్యోగంగా ఉన్నారు, వ్యవసాయ పరంగా కూలీ నాలి అందరూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క 200 కిలోవాట్స్ కనుక మా ప్రాంతంలో పెట్టినట్టయితే దాని ద్వారా మా ప్రాంతంలో నిరుద్యోగులకు ఉపాధి కల్పించే అవకాశం ఉంటుంది. నాకు నిరుద్యోగులందరూ సమస్య అనేది నిర్వహించడం కూడా బాగా ఉంటుంది మేము ఆలోచిస్తున్నాం. అందుకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇలా సింగరేణి ఆధ్వర్యంలో మా ప్రాంతంలో 200 మెగావాట్ల ఉత్పత్తి పెట్టి మా ప్రాంతాన్ని నిరుద్యోగ సమస్య నెరవేర్చడం, మా ప్రాంతం ఒక రైతాంగంలో కాకుండా ఒక ఇండస్ట్రియల్ ఏరియాగా గుర్తింపు వస్తుందని భావిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఈ వేడి నీళ్ళు అనేటివి కూడా మన ఎటువంటి ఆయిల్ ఇంజన్ కానీ కరెంటు మోటార్ కానీ ఎటువంటి లేకుండా వాటంతట వాటిలో 40 సంవత్సరాల చరిత్రలో ఇప్పటికి కూడా నీళ్లు పోస్తూనే ఉన్నాయి, వ్యవసాయానికి సాగులో వస్తూనే ఉన్నాయి. ఈ నీళ్ళ ద్వారా కూడా ఇలా మేము వాడుకోవటం కాకుండా ప్రభుత్వాన్ని కూడా విద్యుత్ ఉత్పత్తి చేసి దేశానికి రాష్ట్రానికి ఉపయోగపడడంలో ఉంటుందని మనస్ఫూర్తి కోరుకున్నాం సార్.
దాదాపు 60 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతతో Pagideru గ్రామం సమీపంలో దాదాపు 40 ఏళ్ల కిందట Geological Survey of India GSI వాళ్ళు 8 బోర్లు వేశారు. కిలోమీటర్ లోతు వరకు బోర్లు వేశారు. అప్పట్లో ఈ ఏరియాలో జియోథర్మల్ ఎనర్జీ ఉందని కొన్ని సంకేతాలు రావడంతో ఆ బావులు తవ్వారు.
తవ్విన నాటి నుంచి ఆ బోరు బావి నుంచి ప్రెషర్తో వేడి నీరు వస్తూనే ఉంది. ఆ మోటారు 60 డిగ్రీల సెల్సియస్ ఆ పైనే ఉంటుందని, ఆ నీటిలో గంధకం, సల్ఫర్ శాతం ఎక్కువగా ఉంటుంది అక్కడే. ఎందుకంటే సహజంగా భూమి లోపల పొరల్లో ఎక్కువ వేడి ఉంటుంది. Pagideru లో వేడి నీరు రావడానికి భూమి అంతర్భాగంలో ఎక్కువ పొగలు ఉండటం, 1-2 కిలోమీటర్ల లోతులో వేడి నీరు వచ్చే కేంద్రం ఉండటం కారణంగా భావిస్తున్నామని, అందుకే దీన్ని అరుదైన గ్రామంగా భావిస్తున్నామని, అయితే దీన్ని ఖచ్చితమైన కారణం వెంటనే దానిపై ఇంకా పరిశోధనలు, అధ్యయనాలు జరుగుతున్నాయని రామచందర్ చెప్పారు. 6 నెలలతోనే పంటలు. Pagideru గ్రామంలోని దాదాపు 200 ఎకరాల పంట భూములు ఆ బోరు బావుల నుంచి వచ్చే వేడి నీటి ద్వారానే సాగు చేసుకుంటున్నామని రైతులు చెబుతున్నారు.
అది వేడి వాటర్ బొగ్గు టెస్టింగ్ కోసం వేశారు సింగరేణి వాళ్ళు. వేసిన తర్వాత అవి చెరువులో స్టోరేజ్ అయ్యి వరి పంట పొలాలకి ఉపయోగిస్తాం, తాగడానికి పనిచేయదు. సుమారుగా అయితే చెరువు నిండితే ఒక 30 ఎకరాల లోపు, వర్షాకాలం అయితే 50 ఎకరాలు, ఇక డాలాకైతే ఒక 20-25 ఎకరాల లోపు. Pagideru లో దాదాపు 15-20 లోపు ఉండొచ్చు బోర్లు. సుమారుగా అయితే వస్తాయండి వాటర్. ఇక బోర్స్ అనేది ఆ నీరు వల్ల చాలా ఉపయోగం అండి. ఇప్పుడు రైతు వారికి వర్షాలు పడకపోయినా స్టోరేజ్ అయ్యి పంటలకి మనకి ఇబ్బంది లేకుండా స్టోరేజ్ చేసుకోవడం వల్ల ఇబ్బంది లేకుండా పొలాలు పండుతున్నాయి. డాలాకు కూడా ఉపయోగపడుతున్నాయి, డాలా ధాన్యాన్ని కూడా. దానివల్ల ఉపయోగమే కానీ నష్టం అయితే ఏం లేదు. ఎందుకంటే చెరువు పైన ఉన్నాయి కనుక బోర్లు. వరి పొలాలు ఉన్నట్టయితే పంట నాశనం అయ్యే అవకాశం ఉంటుంది. దగ్గరలో ఉన్న ఒక అర ఎకరానికి అట్లా ఆ బోరు వేసిన పొలంలో అయితే ఒక 10 గుంటల లోపు డ్యామేజ్ అవుతుంది. మొత్తం ఎస్టీ ఉంది ట్రైబల్స్. ఇంకా ప్యాకేజీలు ఉద్యోగాలు ఇస్తే ఎస్టీకి అయితే ఉపయోగం ఉంటుంది కదండి.
నా పేరు పోడెన్ సత్యవాణి అండి. ఇవి వేడి నీళ్ళు అండి. ఇవి వేడి నీళ్ళు చల్లారిన తర్వాత పొలాలకి పెట్టుకుంటామండి. అవసరమైతే ఈ వేడి నీళ్ళు చల్లారినాక తాగుతామండి. చాలా కాలం నుంచి వేడి నీళ్ళు వస్తూనే ఉన్నాయండి. వీటితోటే పంటలు పండిస్తున్నామండి.
బావుల నుంచి వచ్చే వేడి నీటిని ఒకరోజు ఆరబెట్టి మరుసటి రోజు ఆ పొలాల్లోకి వదిలి సాగు చేస్తున్నామని తెలిపారు. ఇంతకుముందు వరి పంట వేయాలంటే నీళ్లకు ఇబ్బంది అయ్యేది. ఉడుకు నీళ్లు పడ్డాకే వాటిని చల్లారిపరిచి 2 ఎకరాలు సాగు చేస్తున్నాను, 2 పంటలు వేస్తున్నాను. అంతకుముందు ఒకే పంటకు నీళ్లు ఇబ్బంది అయ్యేది. 3-4 ఏళ్లు సాగు బాగానే ఉంది. ఉడుకు నీళ్లు ఒకే రోజు కుంటల్లో ఆరబెట్టిన తర్వాత పొలాలకు పంపిస్తాం అని ఆ గ్రామస్తులు చెబుతున్నారు. గతేడాది డిసెంబర్లో వచ్చిన భూకంపంతో 2 బోర్లు ఆగిపోయాయని, మళ్లీ వేడి నీళ్లు బోర్లను తవ్వించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
డిసెంబర్ 4వ తేదీన భూకంపం వచ్చినప్పుడు 2 బోర్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. రైతాంగానికి ఉపయోగపడే బోర్లు పోవటం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. ప్రభుత్వం స్పందించి ఆ బోర్లకు మళ్లీ కేసింగ్ వేసి వాటర్ తెప్పించాలని కోరుకుంటున్నాం అని రైతులు కోరుతున్నారు. ఆ బోరు వల్ల Pagideru ప్రత్యేక గ్రామంగా నిలుస్తుంది. ఇప్పుడు వేడి నీళ్లు బావులను చూసేందుకు పర్యాటకులు వస్తున్నారని గ్రామస్తులు చెబుతున్నారు. ఎక్కడా లేనట్లుగా మా ఊళ్ళో బావుల నుంచి వేడి నీరు వస్తుండటంతో మా Pagideru ప్రత్యేకత గ్రామంగా నిలిచింది. చాలామంది మా ఊరు చూసేందుకు వస్తున్నారు. ఇందుకు చాలా గర్వంగా ఉంది అని గ్రామ యువతి వద్ద ఆనందం వ్యక్తం చేశారు. అయితే స్థానికులు వేసుకున్న బోర్ల నుంచి మామూలు నీళ్లే వస్తుంటాయని, ఊరిలో 300 అడుగుల లోతు వరకు బోరు వేస్తే చాలని ఆ నీరు ధారాళంగా వస్తుందని గ్రామస్తులు చెప్తున్నారు. ఆ వేడి నీళ్లతో కరెంటు నిరంతరం బోర్ల నుంచి దాదాపు 55 నుంచి 60 డిగ్రీల సెల్సియస్ వేడితో నీళ్లు వస్తుండటంతో ఆ నీటి నుంచి కరెంటు ఉత్పత్తి చేయాలని సింగరేణి భావిస్తుందని సింగరేణి GM D Ramachandar చెప్పారు.
థర్మల్ చేస్తాం, టర్బైన్ చేస్తాం స్టీమ్ తో. అదే విధంగా ఈ హీట్ ని already heat is available, readily available. ఆ హీట్ ని వాడుకొని మనము కరెంట్ తయారు చేయొచ్చు అనే కాన్సెప్ట్ లో ఒక S&T project, science and technology project కింద అవార్డు చేయడం జరిగింది. ఢిల్లీలో Shriram institute science and technology వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అవార్డు చేయడం జరిగింది. వాళ్ళు ఆ ఢిల్లీలో ల్యాబొరేటరీలో వీళ్ళు ఒక 5 కిలోవాట్ ప్లాంట్ తయారు చేసేసి ఈ కాన్సెప్ట్ లో ఈ టెంపరేచర్ ల్యాబొరేటరీలో చేసి సక్సెడ్ అయ్యారు. సో దాన్ని 20 కిలోవాట్
థర్మల్ పవర్ ప్లాంట్లో కూడా బొగ్గును మండించి వాటర్ను హీట్ చేసి విద్యుత్ ఉత్పత్తి చేస్తాం. అదేవిధంగా ఇక్కడ జియో థర్మల్ ఎనర్జీ పొటెన్షియల్ ఉంది కాబట్టి ఈ నీటి ఉష్ణోగ్రతను ఉపయోగించి మనం కరెంటు ఎందుకు తయారు చేయకూడదు అనే కాన్సెప్ట్తో సైన్స్ అండ్ టెక్నాలజీ ప్రాజెక్ట్ కింద ఢిల్లీలో Shriram institute for science and technology వాళ్ళకి అప్పగించాం అని ఆయన అన్నారు. 5 kV ఉత్పత్తి చేశాం. ఢిల్లీలోని ల్యాబొరేటరీలో 5 కిలోవాట్ ప్లాంట్ తయారు చేసి సక్సెస్ అయ్యారని, ఇక్కడ Pagideru లో కూడా 5 కిలోవాట్ ఎగ్జిబిట్ చేశారని, దీంతో ఇప్పుడు 20 కిలోవాట్ విద్యుత్తును ఉత్పత్తి చేయాలనే లక్ష్యంతో Pagideru లో జియో థర్మల్ పైలట్ పవర్ ప్రాజెక్టును నెలకొల్పారని సింగరేణి GM Ramachandar తెలిపారు. కొన్ని ఇష్యూస్ వస్తున్నాయి, ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ వస్తున్నారు.
ఇది డిజైన్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి Shriram Institute for Industrial Research, Delhi, supported by Ministry of Coal, funded by Ministry of Coal also. ఇక్కడ సింగరేణి కొలరీస్ కంపెనీ మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ వేరే వేరే యాక్టివిటీస్ ఏమన్నా కావాలన్నా ప్రైమరీ ఏజెన్సీ కింద మాకు అన్ని విధాలుగా హెల్ప్ అవుతుంది. జరుగుతుందండి. ప్రజెంట్ మనకు వర్క్ ఇక్కడ జరుగుతుంది. 20 కిలో వాట్ యూనిట్ అయితే ఆల్రెడీ మన తెలంగాణలో దేశంలోనే మొట్టమొదటి యూనిట్ ఇక్కడికి వచ్చి ఉందండి తెలంగాణ.
20 కిలోవాట్ పవర్ ఉత్పత్తి విజయవంతమైతే ఇండియాలో ఇదే మొదటి ప్రాజెక్ట్ అవుతుంది అని ఆయన అన్నారు. జియోథర్మల్ ప్లాంట్ నుంచి విద్యుత్ ఉత్పత్తి అయ్యాక ముందుగా తమ గ్రామంలోని వీధి లైట్లకు ఆ కరెంటును వినియోగించాలని Pagideru సర్పంచ్ సావిత్రి కోరారు.